నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
కమ్మ సామాజిక వర్గం సాధించిన ప్రగతి, వాళ్ల చరిత్ర, ఆ అభివృద్ధిని వాళ్ళు ఎలా నిలబెట్టుకుంటూ వస్తున్నారు, దాని వెనుకున్న వ్యవస్థలు, ఆ నిరంతరత, వీటి గురించి లోతుగా పరిశీలిద్దాం.
అవును, తప్పకుండా. ముఖ్యంగా ఈ విశ్లేషణకు ఆధారం మన సుప్రసిద్ధ surgeon, GSL group chairman doctor Ganni Bhaskar Rao గారు.
అవును.
ఆయన వివిధ సందర్భాల్లో పంచుకున్న ఆలోచనలు, విశ్లేషణలు, ఆయన ఇంటర్వ్యూలు, ఉత్తరాలు, వీటి నుంచి వచ్చిన సమగ్ర సమాచారాన్ని మనమిప్పుడు వివరంగా చర్చిద్దాం.
అంటే మన ఉద్దేశ్యమేంటంటే, ఈ సాధికారత, ఈ ప్రగతి ఊరికే రాలేదు కదా.
అస్సలు కాదు.
అది తరతరాల కష్టం. ఎలా సాధించారు? ఆ నిరంతరత కోసం ఎలాంటి వ్యవస్థలు కట్టుకున్నారు? మరి ఇప్పుడెలాంటి సవాళ్లెదుర్కొంటున్నారు? సరే, ఒక్కొక్కటిగా విడమల్చి చూద్దాం. ముందుగా వాళ్ల మూలాల గురించి. అసలు ఈ కమ్మ అనే పదం ఎలా వచ్చింది? వాళ్ల చరిత్రలో ఈ సైనిక నేపథ్యం, వ్యవసాయ నేపథ్యం, వీటి పాత్ర ఏంటి? ఇదే కదా వాళ్ల పునాది.
అవును. కమ్మ పదం పుట్టుక గురించి నిజానికి రకరకాల వాదనలున్నాయి. ఒకటి బౌద్ధం నుంచొచ్చిందంటారు. కృష్ణానది ఒడ్డున బౌద్ధం బాగా వెలిసిల్లింది కదా.
అవును.
బౌద్ధంలో కమ్మ అంటే పాళీ భాషలో కర్మ, దాని నుంచొచ్చుండొచ్చు అనేది ఒక ఊహ. అలాగే చారిత్రకంగా చూస్తే ఈ ప్రాంతాన్ని కమ్మ రాష్ట్రం లేదా కమ్మనాడు అనేవాళ్లు.
ఓహ్.
శాసనాల్లో కూడా కమ్మ బ్రాహ్మణ, కమ్మ కోమటి అని కనిపిస్తుంది. అంటే బహుశా ఇది మొదట ప్రాంతం పేరయ్యుండి తర్వాత కులం పేరుగా మారిందేమో అనిపిస్తుంది. ఇంకొకటి, చరిత్రకారుడు ఎడ్గార్ థర్స్టన్ సేకరించిన ఒక జానపద కథ ఉంది. బెల్తిరెడ్డి కథ అంటారు.
చెప్పండి.
దాని ప్రకారం కాకతీయ సామ్రాజ్యం తర్వాత కాపు అనే ఒక పెద్ద సమూహం నుంచి కమ్మ, రెడ్డి, వెలమ ఇలా వేర్వేరు కులాలొచ్చాయట. ఆ కథలో తల్లి కమ్మ అంటే చెవిదుద్దు పోగొట్టుకుంటే చిన్న కొడుకు చాలా ధైర్యంగా పోరాడి దాన్ని తిరిగి తెస్తాడు.
ఆ.
ఆ కొడుకు సంతానమే కమ్మవారు అయ్యారని ఒక కథనం. ఇంకా మరో సిద్ధాంతమేంటంటే వీళ్లు కంబోజా అనే పురాతన ఆర్య యోధుల తెగ నుంచి వలస వచ్చారని.
అలాగా?
అవును. కమ్మనాడులోని పలనాడును పూర్వం పల్లవనాడు అనేవారు. ఇంకా కంబోజరాజు కథలు కూడా మన జానపద సాహిత్యంలో ఉన్నాయి. ఇవన్నీ ఈ వాదనకు కొంచెం బలం చేకూరుస్తాయి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే ఈ విశ్లేషణలో ఒక ద్వంద్వ స్వభావం కనిపిస్తుంది. అదే కృషీవలుడు, యోధుడు.
అంటే రైతు మరియు యోధుడు అన్నమాట.
సరిగ్గా.
బెల్తిరెడ్డి కథ వ్యవసాయ మూలాల్ని చూపిస్తే కంబోజ సిద్ధాంతం యోధుల నేపథ్యాన్ని చెబుతుంది. ఇది వైరుధ్యం కాదు, బహుశా ఒక శక్తివంతమైన కలయికయేమో.
నిజమే.
సైనిక పటిమ వల్ల భూమి మీద అధికారం వస్తే వ్యవసాయ నైపుణ్యం ఆ భూమిని సారవంతం చేసి సంపదను సృష్టించింది. ఇదే వాళ్ల తొలి ఎదుగుదలకు పునాదయిందనమాట.
అంటే కేవలం వ్యవసాయమే కాదు, ఈ యోధుల వారసత్వం కూడా వాళ్ల ఎదుగుదలలో చాలా కీలక పాత్ర పోషించింది. మరి ఈ సైనిక వారసత్వం గురించి కాకతీయుల కాలం నుంచి విజయనగరం వరకు వాళ్ల పాత్ర ఎలా ఉండేది కొంచెం వివరంగా చెప్తారా?
తప్పకుండా. కాకతీయుల కాలంలో చూస్తే గన్నమంత్రి లేదా గన్నసేనాని, ముప్పిడి నాయకుడు ఇలాంటి వాళ్లు పెద్ద పెద్ద సైనిక పదవుల్లో ఉన్నారు.
ఓ.
గన్నమంత్రి అయితే వరంగల్ కోట కమాండర్, పైగా కళాపోషకుడు కూడా. తర్వాత 1323లో వరంగల్ పతనమైంది కదా.
అవును.
అప్పుడు ఢిల్లీ సుల్తాన్లకు వ్యతిరేకంగా ముసునూరి నాయకులు తిరుగుబాటు చేశారు. ప్రోలయ నాయకుడు, కాపయ నాయకుడు వాళ్లలోనూ వీరున్నారు. ఆ ముసునూరి పాలన పోయాక చాలామంది కమ్మయోధులు దక్షిణానికి వెళ్లారు, ముఖ్యంగా విజయనగర సామ్రాజ్యానికి. అక్కడ సైన్యానికి వాళ్ళొక బలమైన అండగా, ఒక బురుజుగా మారారట.
ఆ.
విజయనగరంలో నాయక వ్యవస్థ ఉండేది కదా, అంటే గవర్నర్లులాగా.
అవును.
ప్రాంతీయ పాలన, సైనిక బాధ్యతలు రెండూ చూసుకునేవాళ్లు.
అవును, విన్నాను.
ఆ వ్యవస్థలో పెమ్మసాని, రావెల, సూర్యదేవర ఇలాంటి కమ్మ వంశాల వాళ్లు మంత్రులుగా, సేనాధిపతులుగా, గవర్నర్లుగా చాలా కీలక పాత్ర పోషించారు. ఉదాహరణకి పెమ్మసాని రామలింగనాయుడు, ఈయన శ్రీకృష్ణదేవరాయల ముఖ్య సేనాధిపతి.
ఓ, గొప్ప యోధుడు కదా?
అవును, రాయచూరు యుద్ధంలో గెలుపునకు ఈయనే కీలకమంటారు. పోర్చుగీస్ చరిత్రకారుడు నూనిజ్ తన పుస్తకంలో ఈయన్ని కామనాయక్ అని కూడా రాశాడు. ఈ సైనిక పనులు, ఈ పాలనా బాధ్యతల వల్లే వాళ్ల తొలి వలసలు మొదలయ్యాయి. మొదట కమ్మనాడు నుంచి రాయలసీమకు, తర్వాత తమిళ ప్రాంతాలకు. ముఖ్యంగా 1565లో తళ్ళికోట యుద్ధం తర్వాత.
అదే విజయనగర పతనానికి కారణమైన యుద్ధం.
అవును, ఆ యుద్ధం తర్వాత చాలా కమ్మనాయక కుటుంబాలు మదురై, తంజావూరు రాజుల దగ్గర సేవకు చేరారు. అలా తమిళనాడులో నాయకర్, నాయుడు బిరుదులతో స్థిరపడిపోయారు. ఇప్పటికీ తమిళనాడులో ఇళయరసనదల్, కుర్వీకులం లాంటి జమీందారీలు వాళ్ళు ఈ వలస వెళ్లిన కమ్ము కుటుంబాల వాళ్లే.
అంటే వ్యవసాయం, సైనిక వారసత్వం, ఈ రెండు వాళ్ల పునాది అని అర్థమైంది. మరి ఈ పునాది నుంచి ఆధునిక రంగాలకు, ముఖ్యంగా వ్యాపారం, పరిశ్రమలు, వీటిలోకి వాళ్ళు ఎలా విస్తరించగలిగారు?
వాళ్ల గమనశీలత వెనుక ఉన్న డ్రైవింగ్ ఫోర్సెస్ ఏంటి? ఇక్కడే అసలు కథ మొదలవుతుంది.
అవును, బ్రిటిష్ వాళ్ల కాలంలో ముక్త్యాల, చల్లపల్లి లాంటి కమ్మ జమీందారీలు వాళ్ళు ఆధునిక విద్యను, మంచి వ్యవసాయ పద్ధతులను బాగా ప్రోత్సహించారు.
సరే.
వాళ్ల విజయానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే శ్రమ గౌరవం. అంటే భూస్వాములైనా సరే అవసరమైతే పొలంలోకి దిగి పనిచేయడానికి వెనకాడేవాళ్లు కాదట.
ఓ, ఇది ఆసక్తికరంగా ఉంది.
అవును. దీనివల్ల వాళ్ళు ఒకేసారి విద్యలో బ్రాహ్మణులతో, వ్యాపారంలో వైశ్యులతో, వ్యవసాయంలో కాపులతో ఇలా అందరితో పోటీ పడ్డారని కొందరంటారు. ఇంకా లోతుగా చూస్తే వ్యవసాయం నుంచి వచ్చిన అదనపు డబ్బు, అంటే అగ్రేరియన్ సర్ప్లస్ అంటాం కదా, దాన్ని వాళ్ళు చాలా తెలివిగా వేరే రంగాల్లో పెట్టుబడిగా పెట్టారు.
అవును.
దీనికి 1930లలో వచ్చిన ప్రపంచ ఆర్థిక మాంద్యం కూడా ఒక రకంగా కారణమైంది.
ఎలా?
ఆ టైంలో గ్రామాల్లో అప్పులిచ్చే వ్యవస్థ, అంటే రూరల్ క్రెడిట్ మార్కెట్ దెబ్బతింది. దాంతో వాళ్లు తమ డబ్బు పెట్టడానికి కొత్త దారులు వెతికారు. అలా సినిమా రంగంలోకొచ్చారు. ఉదాహరణకు 1938లో సారథి ఫిల్మ్స్ చల్లపల్లి రాజాగారి భాగస్వామ్యంతో మొదలైంది.
ఓ, అంత పాతదా?
అవును. ఆ తర్వాతే ఎల్వి ప్రసాద్ గారు, ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, డి రామానాయుడు గారు ఇలాంటి వాళ్లంతా వచ్చారు. వీళ్లల్లో చాలామంది వెనుక వ్యవసాయ నేపథ్యం ఉంది. అలాగే హోటల్ రంగం కూడా. కోయంబత్తూరులో అన్నపూర్ణ గ్రూప్ ఉంది కదా, దాని వ్యవస్థాపకులు దామోదరస్వామి నాయుడు గారు. ఆయన కూడా కమ్మవారే.
మరి 1983లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అవ్వటం, అది వాళ్ల విస్తరణ మీద ఎలాంటి ప్రభావం చూపింది? అది కేవలం రాజకీయ మార్పేనా, లేక ఇంకేమైనా ఉందా?
అది కేవలం రాజకీయ మార్పు కాదు. అదొక బలమైన సామాజిక ఆర్థిక మార్పుగా చూడాలి. స్వాతంత్ర్యం తర్వాత మొదటిసారి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి సీఎం అవ్వటం, అది ఆ వర్గంలో ఒక రకమైన అపారమైన కాన్ఫిడెన్స్ ఇచ్చింది. సాధికారత భావన పెంచింది.
నిజమే.
దీనివల్ల కోస్తా ప్రాంతాల నుంచి హైదరాబాదుకు పెద్ద ఎత్తున వలసలు పెరిగాయి. కొత్త వ్యాపారాలు, పరిశ్రమలు పెట్టడానికి ముందుకొచ్చారు. వాళ్లకున్న ఆర్థిక శక్తికి రాజకీయ అధికారం కూడా తోడైందనమాట. ఒక ముఖ్యమైన ఉదాహరణ చెప్తాను. అమెరికా నుంచి అప్పుడే తిరిగొచ్చిన మొదటి తరం కమ్మ డాక్టర్లు. వాళ్ళు ఎన్టీఆర్ గారి ప్రోత్సాహంతో హైదరాబాదులో ప్రైవేట్ హాస్పిటల్స్ రంగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టారు.
ఓహ్, అవునా?
అవును. దీని ఫలితమేంటంటే ఆరోగ్యం, విద్య, IT లాంటి రంగాల్లో కార్పొరేటీకరణ అనేది మన దేశంలో 1991లో సరళీకరణ వచ్చాక మొదలైంది అంటారు కదా, కానీ ఆంధ్రప్రదేశ్లో అంతకంటే ముందే కమ్మ పారిశ్రామికవేత్తల ద్వారా మొదలైందని చెప్పొచ్చు. అంటే దీన్ని పెద్ద చిత్రంలో చూస్తే వాళ్ల గమనశీలత అంటే కేవలం కష్టపడి పనిచేయడం కాదు, అది వ్యూహాత్మక చురుకుదనం, స్ట్రాటజిక్ ఎజిలిటీ.
అంటే?
అంటే పరిస్థితులకు తగ్గట్టుగా వ్యూహాలు మార్చుకోవడం. చూడండి, 1930ల సంక్షోభం వాళ్లని సినిమా వైపు నడిపింది. అదొక రకంగా రిస్క్ తగ్గించుకోవడం.
అవును.
అలాగే 1983లో ఎన్టీఆర్ గారు గెలవటము ఒక అవకాశం. అది వాళ్లను హైదరాబాదు లాంటి చోటికి ఆకర్షించింది. ఇది అవకాశాన్ని అందిపుచ్చుకోవటం.
మరి ఈ గమనశీలత ఇది కేవలం హైదరాబాదు వరకేనా, లేక ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా అమెరికా లాంటి దేశాలకు కూడా విస్తరించిందా?
లేదు లేదు, హైదరాబాదుతో ఆగలేదు. ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా అమెరికాకు ఇది బాగా విస్తరించింది. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి, కోస్తాంధ్రాలో చదువుకునే అవకాశాలు బాగుండటం.
అవును.
రెండు, పై చదువులకు పంపించగల ఆర్థిక స్థోమత ఉండటం. మూడు, కుటుంబాల నుంచి ప్రోత్సాహం. దీనికి తోడు 1990లలో IT boom వచ్చింది కదా?
అవును, IT విప్లవం.
అది ఈ వలసలకు ఇంకా ఊపినిచ్చింది. ఇది ప్రధానంగా స్కిల్ బేస్డ్ ఆపర్చునిటీ. వాళ్ల చదువు, టెక్నికల్ స్కిల్స్ వాళ్లను పెద్ద సంఖ్యలో అమెరికాకు తీసుకెళ్లాయి.
అంటే వ్యక్తిగత విజయాలే కాదు, వాళ్లు సామూహికంగా ఎదగడానికి, ఆ ప్రగతి కంటిన్యూ అవ్వడానికి బలమైన వ్యవస్థలను కూడా కట్టుకున్నారన్నమాట. ఇందులో విద్య పాత్రేంటి? ఆ వ్యవస్థల నిర్మాణం ఎలా జరిగింది?
ఖచ్చితంగా 20వ శతాబ్దం మొదట్లోనే వాళ్లు విద్య ప్రాముఖ్యతను గుర్తించారు. అప్పట్లో విద్యారంగంలో బ్రాహ్మణుల ఆధిపత్యం ఉండేది కదా.
అవును.
దానికిది ఒక రకంగా సవాల్లాంటిది. బ్రాహ్మణేతర కులాల్లో ఆధునిక విద్యలు పెద్ద సంఖ్యలో అందుకున్న మొదటి గ్రూపుల్లో కమ్మవారు ఒకరు. లెక్కలు చూస్తే 1901లో వాళ్ల అక్షరాస్యత 4.8% ఉంటే 1921కి 13.6% అయ్యింది. ఇది అప్పటి రెడ్లు, కాపుల కంటే ఎక్కువ.
ఓ గ్రేట్.
కమ్మ జమీందార్లు, డబ్బున్న రైతులు స్కూళ్లు కట్టించడం, లైబ్రరీలు పెట్టించడం ద్వారా విద్యను బాగా ప్రోత్సహించారు. ఒక్క గుంటూరు జిల్లాలోనే 10 ఏళ్లలో 130 హైస్కూళ్లు వాళ్ల చొరవతో వచ్చాయట. ఈ విద్యా చైతన్యానికి సంస్కరణ ఉద్యమాలు, ఆత్మగౌరవ పోరాటాలు కూడా తోడయ్యాయి. ముఖ్యంగా త్రిపురనేని రామస్వామి చౌదరిగారు.
అవును, ఆయన గురించి విన్నాం.
ఆయన బ్రాహ్మణేతర ఉద్యమానికి, హేతువాదానికి, కులవ్యవస్థలోని ఏటతాళ్లకు వ్యతిరేక పోరాటానికి ఒక సింబల్ లాంటివారు. చిన్నప్పుడు శూద్రుడని సంస్కృతం చెప్పనన్నారట. అదే ఆయనలో ఆ పోరాట స్ఫూర్తిని రగిలించిందంటారు.
ఈ నేపథ్యంలోనే మనం వందేళ్ల కమ్మ హాస్టళ్లు గురించి వింటాం. వాటి ప్రాముఖ్యత ఏంటి? అవి కేవలం ఉండటానికి వసతి మాత్రమేనా, లేక అంతకు మించిన పాత్ర ఉందా?
అవి కేవలం బిల్డింగులు కాదు. వాటిని గ్రామీణ ప్రాంతాల్లోని టాలెంట్ని పట్టణాల్లోని చదువు అవకాశాలతో కలిపిన సోషల్ మొబిలిటీకి నిచ్చెనలు అనొచ్చు. Infrastructure for social mobility.
ఆ, మంచి పదం.
మొట్టమొదటి కమ్మ సంఘం కమ్మ మహాజన సంఘం 1910 లేదా 1914లో.
దాని ముఖ్య లక్ష్యం కూడా విద్య ద్వారా కమ్యూనిటీని డెవలప్ చేయడమే. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ గుంటూరు కమ్మ హాస్టల్. మొన్న వందేళ్ల పండుగ కూడా చేసుకున్నారు.
అవును.
మాచర్ల దగ్గర ఒక ఊరావిడ, శ్రీమతి శాకమూరి లక్ష్మీదేవమ్మ గారు, గుంటూరులో బసకు ఇబ్బంది పడుతున్న వాళ్ల కోసం స్థలం కొని ఒక కమ్మ సత్రం కట్టించారు. ఆ తర్వాత ఊళ్ల నుంచి గుంటూరుకు చదువుకోవడానికి వచ్చే కమ్మపిల్లల కష్టాలు చూసి జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి, జంపాల వెంకటేశం లాంటి పెద్దలు ఆవిడ కుటుంబాన్ని ఒప్పించి 1923లో ఆ సత్రాన్ని కమ్మ హాస్టల్గా మార్చారు.
అంటే ముఖ్య ఉద్దేశ్యం.
ముఖ్య ఉద్దేశ్యం పేద గ్రామీణ విద్యార్థులకు పట్టణాల్లో చదువు అందుబాటులోకి తీవటం. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు, యలవర్తి నాయుడమ్మ గారు, ఇలా ఎంతోమంది పెద్దవాళ్లు అక్కడ చదువుకున్నవాళ్లే. ఈ స్పిరిట్ ఇంకా కొనసాగుతోంది. ఖమ్మంలో 1937 నుంచి హాస్టలుంది. విజయవాడలో 2017లో పేద కమ్మ అమ్మాయిల కోసం హాస్టల్ పెట్టారు. ఇదంతా ఆ నిరంతరతకు నిదర్శనం.
మరి ఈ సంస్థాగత నిర్మాణం, ఇది ఇండియా దాటి ముఖ్యంగా అమెరికాకు ఎలా వెళ్ళింది? ఇక్కడే కుల మూలధనం లేదా క్యాస్ట్ క్యాపిటల్ అనే మాట వింటున్నాం. దాని అర్థమేంటి? అదెలా పనిచేసింది?
అమెరికాలో సెటిలైన కమ్మవాళ్లు వాళ్ల అభివృద్ధికి కులమూలధనం అనే ఒక సోషల్ రిసోర్స్ని బాగా వాడుకున్నారని విశ్లేషకులంటారు.
అంటే?
అంటే ఇది కంటికి కనిపించని ఒక నెట్వర్క్, సామాజిక సాంస్కృతిక బంధుత్వాల నెట్వర్క్ అన్నమాట. కొత్తగా అమెరికా వెళ్లిన వాళ్లకు ఉద్యోగాలు వెతకడంలో, ఉండటానికి చోటు చూసుకోవడంలో, ముఖ్యంగా కమ్మవాళ్లు నడిపే IT consulting కంపెనీల్లో ఈ నెట్వర్క్ బాగా హెల్ప్ చేసింది. దీనికి రెండు ముఖ్యమైన సంస్థాగత రూపాలు కనిపిస్తాయి. ఒకటి TANA, TNAN, Telugu Association of North America, 1977లో పెట్టారు.
అవును, చాలా పెద్ద సంస్థ కదా?
అవును, నార్త్ అమెరికాలో ఉన్న ఇండో అమెరికన్ సంస్థల్లో ఇదే పాతది, పెద్దది. ఇది అందరి తెలుగువాళ్ల కోసం పనిచేస్తుంది. వాళ్ల తానా ఫౌండేషన్ ద్వారా ఇండియాలో చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. స్కూల్స్, లైబ్రరీలు, స్కాలర్షిప్స్, కంటి క్యాంపులు, ఇలా చాలా. టీమ్ స్క్వేర్ అని ఎమర్జెన్సీ హెల్ప్ కూడా చేస్తారు.
మరి రెండోది?
రెండోది నాక్స్, NAKS, north American కమ్మ సంఘం. ఇది స్పెసిఫిక్గా కమ్మ కమ్యూనిటీ కోసం. వాళ్ల మధ్య ఐక్యత పెంచడం, కల్చర్ని కాపాడుకోవడం వాళ్ల లక్ష్యాలు. సభ్యులకు మ్యాట్రిమోనియల్ సర్వీసులు, జాబ్స్ పోర్టల్, బిజినెస్ డైరెక్టరీ లాంటివి అందిస్తారు.
అయితే ఈ అమెరికా ఎన్ఆర్ఐల దాతృత్వానికి, వందేళ్ల క్రితం హాస్టళ్లు కట్టిన వాళ్ల దాతృత్వానికి ఏమైనా తేడా ఉందా?
ఉంది. దీన్ని మోడర్న్ ప్రొఫెషనలైజ్డ్ ఫిలాంథ్రపీ అనొచ్చు. వృత్తి నైపుణ్యంతో కూడిన దాతృత్వం.
అంటే?
అంటే వీళ్ళిచ్చే విరాళాల్లో కూడా మెరిట్, ఎఫిషియన్సీ లాంటి వాటికి ప్రాధాన్యతిస్తారు.
పాతకాలపు దానంలా కాకుండా ఎడ్యుకేషన్, రూరల్ డెవలప్మెంట్ లాంటి ఉపయోగపడే ఫలితాలు కొలవగలిగే రంగాల్లో విరాళమిస్తారు. ముఖ్యంగా టాలెంట్ ఉన్న పేద పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వడం మీద ఫోకస్ చేస్తారు. ఇది వాళ్ల ప్రొఫెషనల్ బ్యాక్గ్రౌండ్, IT, medicine లాంటివిని చూపిస్తుంది. మొత్తం ఈ అనాలిసిస్ని కలిపి చూస్తే ఒక స్పష్టమైన మూడు దశల స్వీయ నిరంతర చక్రం కనిపిస్తుంది. Self sustaining loop.
అదెలా?
ఒకటి, స్థానిక స్థాయిలో కట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఉదాహరణకు గుంటూరు హాస్టల్. రెండు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నెట్వర్క్లు, ఉదాహరణకు తానానాక్స్ జాబ్ పోర్టల్. మూడు, ఈ నెట్వర్క్ల ద్వారా వచ్చే ఇంటర్నేషనల్ క్యాపిటల్, అంటే ఎన్ఆర్ఐల దాతృత్వం లేదా కులమూలధనం.
ఆ, అర్థమైంది.
ఊరికే ఒక ఉదాహరణ చెప్తున్నా. 1923లో హాస్టల్ ఒక అబ్బాయి చదువుకు హెల్ప్ చేస్తే, 1993లో ఆ అబ్బాయి మనవడు అమెరికా వెళ్ళడానికి, అక్కడ కులమూలధనంతో జాబ్ తెచ్చుకోవడానికి, 2023లో ఆ ఎన్ఆర్ఐ తిరిగి తన కమ్యూనిటీకి డొనేట్ చేయడానికి ఈ మొత్తం వ్యవస్థ ఉపయోగపడి ఉండొచ్చు.
ఇంత పటిష్టంగా, ఇంత ఆర్గనైజ్డ్గా అభివృద్ధి చెందినప్పటికీ ఇప్పుడేమైనా సవాళ్లు ఎదుర్కొంటున్నారా? మొత్తంగా దీని సారాంశం ఏంటి?
ఎంత సక్సెస్ఫుల్ సిస్టమ్ అయినా సరే దానికి కంటిన్యూస్ సెల్ఫ్ రిఫ్లెక్షన్, మార్పు అవసరం. సాధికారత నిలబడాలంటే అది కంపల్సరీ. మొదటి ఛాలెంజ్, ఈ సంస్థలు, ముఖ్యంగా హాస్టల్స్ లాంటివి, కేవలం డొనేషన్ల మీదే ఎక్కువగా ఆధారపడటం.
అవును, అది రిస్కే కదా.
కరెక్ట్. అవి సెల్ఫ్ సస్టైనబిలిటీ మోడల్స్ని ఇంకా డెవలప్ చేసుకోవాలి. అంటే కేవలం విరాళాల మీదే ఆధారపడటం లాంగ్ రన్లో ప్రమాదం. ఆధునిక నాన్ ప్రాఫిట్ మోడల్స్ ఉంటాయి కదా.
అంటే?
అంటే సోషల్ ఎంటర్ప్రైజ్ లాగా అందించే సేవలకు కొంచెం ఫీజు తీసుకోవడం, లేదా ఆస్తుల్ని అద్దెకిచ్చి డబ్బు సంపాదించడం, ఎండోమెంట్ ఫండ్స్ క్రియేట్ చేసి దానిమీద వచ్చే వడ్డీతో పనులు చేయడం, ఇలాంటివి ఆలోచించాలి. మన ఎస్హెచ్జీలు, స్వయం సహాయక బృందాలు సక్సెస్ అయ్యాయి కదా, ఆ మోడల్ కూడా కొంత ఇన్స్పిరేషన్ ఇవ్వచ్చు.
ఇక డాక్టర్ గన్నీ భాస్కర్రావు గారి విశ్లేషణలో అక్షయపాత్రకు మురికి మచ్చలు అన్నారు. దానర్థమేంటి? వ్యక్తిగత ఈగోలు, అభిప్రాయ భేదాలు ఇలాంటివా? అవి ఎలా ఎఫెక్ట్ చేస్తున్నాయి?
అవును, సరిగ్గా అదే పాయింట్. ఆయన మాటల్లో చెప్పాలంటే, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, మనుషుల ఈగోలు, ఇవి మంచి ప్లాన్స్ అమలవ్వడానికి కూడా అడ్డుపడుతున్నాయని ఆయన బాధపడ్డారు. అంతేకాదు, ఇలాంటివి బయట సమాజంలో మొత్తం కమ్యూనిటీ మీద నెగటివ్ ఒపీనియన్, అనుమానాలు పెంచుతున్నాయని కూడా ఆయన అన్నారు. కొన్ని ఉదాహరణలు చూస్తే, పొలిటికల్గా ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నారని విమర్శలు రావడం, అమరావతి ఉద్యమం ఉందనుకోండి.
అవును.
అది రైతులందరి సమస్యగా కాకుండా కొన్ని మీడియా ఛానల్స్ పేర్లు చెప్పారు, ఏబిఎన్, ఈటీవీ, TV5 ప్రచారం వల్ల అది కేవలం కమ్మవారి సమస్యగా కనిపిస్తోందని విమర్శ వచ్చింది. అలాగే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు తర్వాత జరిగిన నిరసనలు కూడా మెయిన్గా కమ్మవాళ్లే చేశారు అనిపించడం, ఇదంతా ఒక రకమైన సెపరేషన్ ఫీలింగ్ పెంచుతోందని కొందరు అభిప్రాయం. అలాగే ఆ మధ్య జరిగిన ఆత్మగౌరవ సభ ఇన్విటేషన్లో మన జాతి గౌరవం కోసం, మన మనుగడ కోసం అని కేవలం తమ కులం వాళ్లకే పిలవడం, ఇది వేరే కులాల నుంచి వ్యతిరేకతను, కొంత హేళనను ఎదుర్కొంది.
ఓ.
మేము పాలకవర్గం, యాచకవర్గం కాదు లాంటి స్టేట్మెంట్లు కూడా కొన్నిసార్లు ఆధిపత్య ధోరణిగా, ఈగోగా కనిపించాయి. ఇవన్నీ డాక్టర్ గన్నీగారు చెప్పిన మురికి మచ్చలకు ఉదాహరణలన్నమాట.
అంటే ఇంతకాలం వాళ్ల అభివృద్ధికి, విజయానికి హెల్ప్ చేసిన కుల మూలధనమే ఇప్పుడు బయట ప్రపంచంలో నెగటివ్గా మారుతోందా? ఇదో రకమైన ఐరనీ కదా?
ఇందులో విశేషమేమిటంటే అదే విషాదకరమైన వైరుధ్యం, ట్రాజిక్ ఐరనీ, ఏదైతే లోపల ఐక్యతకు, విజయానికి కారణమైందో అదే కులమూలధనం, అదే బలమైన నెట్వర్క్ బయట ప్రపంచం దృష్టిలో కులాహంకారంగా, సంకుచితత్వంగా, క్లానిష్నెస్గా లేదా హెజిమనీగా కనిపించే ప్రమాదం ఏర్పడింది.
దీని పర్యవసానం?
ఈ ధోరణి బయటి సమాజంలో ఆ కమ్యూనిటీ పట్ల ఏహ్యత, ఒంటరితనం అంటే ఏలియనేషన్కు దారితీయొచ్చు. ఇది సాధికారత నుంచి ఎక్స్క్లూజన్కు దారితీయొచ్చు. బహుశా ఇదే కమ్మ అక్షయపాత్రకు పట్టిన అసలైన మురికిమచ్చ అని డాక్టర్ గన్నీ భాస్కర్రావు గారి విశ్లేషణ మనకు చెబుతోంది.
ఈ కాంప్లెక్స్ సిచ్యుయేషన్ చూశాక దీనిమీద డాక్టర్ గన్ని భాస్కర్రావు గారి ఫైనల్ ఎనాలిసిస్ ఏంటి? ఆయన ఎలాంటి సొల్యూషన్ లేదా వే ఫార్వర్డ్ సూచిస్తున్నారు?
మనం చూసినట్టు వాళ్ల ప్రయాణం యోధుడు, రైతు వారసత్వంతో మొదలైంది. తరువాత స్ట్రాటజిక్ ఎజిలిటీ చూపించారు. విద్య, గ్లోబల్ నెట్వర్క్స్, ఫిలాంథ్రాపీతో కూడిన మూడు దశల వ్యవస్థ కట్టుకున్నారు. చాలా గొప్ప విషయం.
అవును.
అయితే ఈ అక్షయ పాత్ర ఎప్పుడూ ఫలాలనిస్తూ ఉండాలంటే అది పరిశుభ్రంగా ఉండాలి. అంటే ఆ వ్యవస్థలు కేవలం మన సమాజానికే కాదు, అందరూ ఉన్న పెద్ద సమాజానికి కూడా సేవ చేయాలి. అందర్నీ కలుపుకొని పోవాలి. ఆత్మగౌరవ సభ లాంటి స్పెసిఫిక్ కాల్స్ దీనికి వ్యతిరేకం. ఈ సిచ్యువేషన్ మీద డాక్టర్ గన్నీ భాస్కర్రావు గారి మాటల్ని నేరుగా చెప్తాను. అస్తిత్వ ఉద్యమాల వల్ల ఉనికి చూపడానికి ఆయా సందర్భాల్లో కులం ప్రస్తావనలు అనివార్యమైపోతున్నాయి. ఏ కులమూ తక్కువ కాదు, ఏ కులమూ ఎక్కువ కాదు. ప్రతి కులానికి లోతైన చరిత్రలు, విశిష్టతలు ఉన్నాయి. వాటి పునాదులపై ఒకరికోసం అందరూ, అందరికోసం ఒకరు అనే ఆదర్శంతో ప్రతి కులమూ పనిచేస్తే అదే రాష్ట్రాభివృద్ధి, అదే మానవ వనరుల వికాసం.
ఆయన మాటల్లోని ఆంతర్యమేంటి? అంటే ప్రతి కులం వాళ్ల కాళ్లమీద వాళ్లు నిలబడేలా స్వంత వ్యవస్థలు కట్టుకోవాలి. అదే రాష్ట్రానికి మంచిదని ఆయన అంటున్నారా?
ఖచ్చితంగా. డాక్టర్ గన్ని భాస్కర్రావు గారి అనాలిసిస్ సమ్మరీ, ఆయన నినాదం అదే. విడివిడిగా అయినా అన్ని కుల సంస్థలు సస్టైనబుల్ సహాయక వ్యవస్థలు నిర్మిస్తే అదే రాష్ట్ర ప్రగతి.
సస్టైనబుల్ సహాయక వ్యవస్థలు.
అవును. అంటే ప్రతి కుల సమూహం వాళ్ల సభ్యుల అభివృద్ధి కోసం ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ లాంటి వాటిల్లో సెల్ఫ్ రిలయంట్గా, కంటిన్యూయస్గా పనిచేసే సస్టైనబుల్ సపోర్ట్ సిస్టమ్స్ కట్టుకోవాలి.
దీనివల్ల ఉపయోగం?
దీనివల్ల ఒక గ్రూప్ డామినేట్ చేస్తోంది అనే ఫీలింగ్ పోతుంది. అదే సమయంలో ప్రతి గ్రూప్ డెవలప్ అవడం వల్ల మొత్తం సమాజం, మొత్తం రాష్ట్రం డెవలప్ అవుతుంది. ఇదే ఏ రాష్ట్ర ప్రగతికైనా సరైన దారి అని ఆయన గట్టిగా నమ్ముతున్నారు. ఆయన దృష్టిలో ఇదే నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణం.
మరి ఆ పరిశుభ్రతను, ఆ బ్రాడ్ మైండెడ్నెస్ని ఎలా కాపాడుకోవాలి? ఆ అక్షయపాత్ర మలినం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
వ్యక్తిగత ఈగోలు, పాలిటిక్స్ వల్ల వచ్చే అభిప్రాయ భేదాలు, మాకేంటి అనే సంకుచితత్వం, ఈ మురికి మచ్చలను తొలగించుకోవాలి. 100 ఏళ్ల క్రితం జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి లాంటి వాళ్లు చూపించిన విజన్, ఆ విశాల దృక్పథం, దానికి ఇప్పుడున్న ఎన్ఆర్ఐలలో కనిపిస్తున్న ప్రొఫెషనలిజం, ఆర్గనైజ్డ్ ఫిలాంథ్రోఫీ, ఈ రెండూ కలవాలి. అప్పుడే ఆ అక్షయపాత్ర క్లీన్గా, ఎప్పుడూ ఫలాలనించేదిగా ఉంటుంది. ఈ బాధ్యత కేవలం లీడర్లదే కాదు, కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరిది.
నిజంగా ఇది చాలా లోతైన, ఆలోచింపజేసే విశ్లేషణ. కమ్మవారి హిస్టరీ, వాళ్ల సక్సెస్లు, వాళ్లు కట్టుకున్న వ్యవస్థలు, ఇప్పుడున్న ఛాలెంజెస్. ముఖ్యంగా డాక్టర్ గన్ని భాస్కర్రావు గారు చెప్పిన ఆ ప్రతి కులం తమ సస్టైనబుల్ సహాయక వ్యవస్థలను నిర్మించుకోవాలి అనే ఐడియా చాలా వినూత్నంగా ఉంది.
నిజమే. చివరికి ఏ గ్రూప్ సాధికారతైనా సరే, అది కేవలం వాళ్ల ఇంటర్నల్ స్ట్రక్చర్స్, యూనిటీ, రిసోర్సెస్ మీదే కాదు, వాళ్లు తమ చుట్టూ ఉన్న పెద్ద సొసైటీతో ఎలా కలిసిపోతున్నారు, ఆ సొసైటీకి ఎలా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు అనే దానిమీద కూడా ఆధారపడి ఉంటుంది. అప్పుడే ఆ సాధికారత నిలబడుతుంది, గౌరవంగా ఉంటుంది.
ముగింపుగా శ్రోతలకు ఒక ఆలోచన వదిలివెళ్దాం. డాక్టర్ గన్నీ చెప్పినట్టు ప్రతి కులం తమ అభివృద్ధి కోసం తమదైన సస్టైనబుల్ సహాయక వ్యవస్థలను కట్టుకోవాలనే ఈ ఆలోచన. ఇది కేవలం కులాలకే పరిమితమా? లేక దీని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుని సమాజంలోని వేరే గ్రూపులు, అవి మత సమూహాలు కావచ్చు, లేదా భౌగోళిక ప్రాంతాలు కావచ్చు, లేదా ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన వేరే వర్గాలు కావచ్చు, వాళ్లూ కూడా తమ అభివృద్ధి కోసం ఇలాంటి self reliance, self sustaining models కట్టుకోలేరా? ఇది మొత్తం సమాజం ముందుకు వెళ్లడానికి ఒక మోడల్ కాగలదా?